హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను మీ Anshu. ఈరోజు మన వీడియోలో నత్తలు పచ్చిశనగపప్పు కూర వంకాయలు వేసి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపించబోతున్నానండి.
అసలు
అసలు పచ్చిశనగపప్పు నత్తలు అంటేనే ఎవర్ గ్రీన్ కాంబినేషన్ కాదు. ఈ కాంబినేషన్లో కొద్దిగా వంకాయలు వేసి చూడండి, అసలు సూపర్ డూపర్గా ఉంటుందన్నమాట. ఇలా చేస్తే గనుక రుచి చాలా చాలా అద్భుతంగా ఉంటుందండి. నత్తలు చాలా మంది తినేవాళ్ళు ఉంటారండి, కానీ కొంతమంది ఇష్టపడరు అనమాట. కానీ నత్తలు ఆరోగ్యానికి చాలా మంచిది. ఆస్మా ఉన్నా లేదంటే ఉబసం ఉన్న వాళ్ళకి గుండె జబ్బులు రాకుండా ఉండటానికి ఇది చాలా వైద్యకంగా పనిచేస్తుందండి. మరి లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేద్దామా?
ముందుగా
దీనికోసం పచ్చిశనగపప్పు నానబెట్టుకుందామండి. నేను పావు కప్పు వరకు తీసుకున్నాను. మీకు వెయిట్లో వచ్చేసి ఇరవై ఐదు గ్రాముల వరకు ఉంటుంది. ఇది నీరు వేసేసి నాలుగు గంటల పాటు నానబెట్టుకుంటే చక్కగా నానిపోతుందండి.
మీరు
ఇక్కడ శనగపప్పు ముందుగానే కడిగేసి నీరు వేసి నానబెట్టుకోండి.
అలా కాకుండా
కాకుండా పప్పు నానిన తర్వాత నీరు వేసి కడిగారంటే అందులో ఉన్న పోషకాలన్నీ పోతాయని గుర్తుంచుకోవాలి. అలాగే దీనికోసం నేను ఇక్కడ పావు కిలో లేత వంకాయలు ఫ్రెష్ అవి తీసుకున్నానండి.
అలాగే
అలాగే నత్త ముక్కలు ఇక్కడ నేను ఉప్పు పసుపు వేసి చక్కగా నీట్గా శుభ్రం చేసి పెట్టుకుని మరలా కాస్తంత పసుపు వేసి ఉడికించి పెట్టి తీసుకున్నాను అనమాట. నత్త ముక్కలు మనకి చక్కగా క్లీన్ చేసి ఇచ్చేస్తున్నారు కాబట్టి ఇంటికి తెచ్చుకున్న తర్వాత ఉప్పు పసుపు వేసి నాలుగైదు సార్లు చక్కగా పిసుకుతూ కడుక్కున్నారంటే ఇందులో నురగ మొత్తం పోతుందండి, జిగురు బంక అంతా పోతుందనమాట.
నా
మళ్ళా మంచినీరు వేసి కాస్తంత పసుపు వేసి ఉడికించుకుంటే చక్కగా ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసి వండుకోవచ్చు.
అలాగే
అలాగే శనగపప్పు కూడా నానిపోయింది కదండి, కాస్తంత ఉప్పు వేసి ఒక పొంగు రానిచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు గిన్నెలో కాస్తంత నీటిలో ఉప్పు వేసుకుని కట్ చేసుకున్న వంకాయలు ఇందులో వేసేసుకోవాలి. వంకాయ ముక్కలు మీరు ఇక్కడ ఏ సైజులో కావాలంటే ఆ సైజులో కట్ చేసుకోండి, కానీ లేతవి తీసుకుంటే మాత్రం రుచి చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని నాలుగు ఐదు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి.
ఇప్పుడు
ఈ మాత్రం నూనె ఉంటేనే రుచి బాగుంటుంది. కట్ చేసుకున్న రెండు మీడియం ఉల్లి తరుగు, రెండు మూడు పచ్చిమిర్చి చీలికలు, అలాగే కాస్తంత కరివేపాకు వేసుకుని ఉల్లి తరుగు చక్కగా దోరగా మగ్గేంత వరకు ఉంచుకోవాలి. ఉల్లి మెత్తబడి కాస్త రంగు మారిన తర్వాత ఇందులోకి ఫ్రెష్గా దంచి పెట్టుకున్నటువంటి టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి ముద్ద కూడా వేసుకుని పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకున్న అల్లం వెల్లుల్లి ముద్దలోకి మనం ఉడికించి పెట్టుకున్న నత్త ముక్కలు కూడా ఇందులో వేసేసి నత్త ముక్క మనకి చక్కగా దోరగా వేగిపోవాలండి. అప్పుడే రుచి బాగుంటుంది. నత్త ముక్క ఏమాత్రం ఉడకకపోయినా సరిగ్గా వేగకపోయినా సరే రుచి అంత బాగోదన్నమాట. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకుని చక్కగా ముక్కలు దోరగా వేయించుకోవాలండి. ఇవి వేగడానికి కనీసం మనకు పది నుంచి పదిహేను నిమిషాల టైం పడుతుంది. మీరు మూత పెట్టేసి మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని గరిటతో తిప్పుకుంటూ మధ్య మధ్యలో చూసుకుంటూ చక్కగా దోరగా ఎర్రగా వేయించుకోవాలి. చూడండి, పది పదిహేను నిమిషాలకి మనకి నత్త ముక్క దోరగా ఎర్రగా వేగిపోయింది కదూ. ఇలా వేగితేనే మాత్రం రుచి బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి ఉడికించి పక్కన పెట్టుకున్న పచ్చిశనగపప్పును కూడా ఇందులో వేసేయాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు కూడా ఇందులో వేసేసి పచ్చిశనగపప్పు వంకాయ ముక్కలు తాలింపులు బాగా కలిసేంత వరకు గరిటతో ఒకసారి కదిలించేసుకోవాలి.
చేసుకున్న పచ్చి
ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకుని కారం కూడా ముక్కలకి బాగా పట్టేలాగా రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. వంకాయలు చక్కగా మెత్తగా మగ్గేంత వరకు మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు మగ్గించుకుంటే చక్కగా ఉడికిపోతాయండి.
ఇప్పుడు.
ఇప్పుడు గ్రేవీకి సరిపడా నీరు అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకుంటూ ముక్కల్ని మరొకసారి గరిటతో కదిలించేసుకోవాలి. మూత పెట్టేసి కర్రీ చక్కగా దగ్గరకు వచ్చేంత వరకు ఒక ఐదు నిమిషాలు మగ్గించుకుంటే మనకి నత్తల కూర చక్కగా రెడీ అయిపోతుందండి. చివరిగా కాస్తంత కొత్తిమీర, గరం మసాలా వేసుకుంటే రుచి చాలా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ఇలా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేశాక మీ ఫీడ్బ్యాక్ నాకు కమెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి షేర్ చేయండి. కమెంట్ సెక్షన్ పక్కనే హైప్ ఆప్షన్ ఉంటుంది. మీరు హైప్ ఇస్తే కనుక ఈ వీడియో మరింత మందికి రికమెండ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది.